ఈ రోజు విశాఖ తూర్పు నియోజకవర్గం ఇసుకతోట రజక వీధి సంఘం బిల్డింగ్ వద్ద విశాఖ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త మొల్లి అప్పారావు ఆధ్వర్యంలో కోటి సంతకాలు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కురసాల కన్నబాబు, కెకే రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లాలోని కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి. ఆ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు పడకల బెడ్డెడ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వమే ఆరోగ్య భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో రెండు వేల ఇరవై మూడులో కోవిడ్ తర్వాత మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ల్యాండ్స్ అన్ని కూడా అలాట్ చేసి ఫైనాన్షియల్ శాంక్షన్ చేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేసి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం కూడా ప్రారంభించి అందులో ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజెస్ లో అడ్మిషన్ కూడా స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన తనయుడు లోకేష్ స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం అధికారం ఉంది కదా అని అహంకారంతో ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల బాగోగుల కోసం, ప్రజల కష్టాలు తీర్చడం కోసం, ప్రజల ఆరోగ్య భద్రత కల్పించడం కోసం కాకుండా దుర్వినియోగపరిచి కేవలం చంద్రబాబు నాయుడు గారి వెనుకున్న కొంతమంది వ్యక్తుల్ని వారికి మెడికల్ కాలేజీలన్నీ కూడా కట్టబెట్టి వారిని ఆర్థికంగా బలోపేతం చేసి ప్రజల ఆస్తిని దోచుకుని ఆ దోచుకున్న ఆస్తుల ద్వారా రాబో రోజుల్లో ఎన్నికల్లో మళ్లీ ఓటుకు నోటుతో రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరించడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక నిర్ణయం, అది మీ అందరికీ కూడా తెలిసిందే. ఇది ఎంత ప్రజా వ్యతిరేక నిర్ణయం అనేది మన ఈ సంతకాల సేకరణలో ఎక్కడికి వెళ్ళినా మేము సంతకం పెట్టననే వాళ్ళు కానీ మనం చూసాం యాభై రోజుల్లో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు, దానివల్ల భవిష్యత్ తరాలు నష్టపోతాయి. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కలిసి ఒక ఉద్యమాన్ని చేసి ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పి ఈ ఉద్యమంలో కోటి సంతకాల సేకరణ ద్వారా గవర్నర్ గారికి నివేదించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగే వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిందామని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఎంత పెద్ద ఎత్తున సమర్థిస్తున్నారనే మనందరికీ కూడా తెలిసిందే. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను కూడా అరవై వేలు మినిమం చేయాలంటే కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే లక్ష సంతకాల సేకరణ కూడా పూర్తవడం జరిగింది. మీ నియోజకవర్గంలో కూడా నాకు తెలిసి అరవై వేలు కంప్లీట్ అవడం జరిగింది. అందుకంటే మా అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఈ సంతకాల సేకరణలో మీ సమన్వయకర్త మొల్లప్పారావు గారు చాలా బాధ్యతగా తీసుకుని ప్రభుత్వం పార్టీ అప్పచెప్పిన ఈ కార్యక్రమాన్ని ప్రజల ప్రజల మేలు కోసం చేస్తున్న ఉద్యమాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని వార్డు అధ్యక్షులు కానీ, కార్పొరేటర్లు కానీ, మాజీ కార్పొరేటర్లు కానీ, అనుబంధ సంఘాల నాయకులు కానీ అందరినీ కూడా కలుపుకొని ఒక పక్కా ప్రణాళికతో ఈ రోజు వరకు కూడా అరవై వేలు పైచీలకు ఇంకా పూర్తి చేయడం జరిగింది. మనకి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం కూడా ఉంది. దీన్ని చేయడానికి ఇంకా నాలుగైదు రోజులు టైం కూడా ఉంది. ఈ టైం కూడా మనం ఉపయోగించుకుని డెబ్బై ఐదు వేలు తగ్గకుండా ముందుకి సంతకాల సేకరణ చేసే ద్వారా మీ మీ సమన్వయకర్త మొల్లి అప్పారావు గారికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తూ, మరీ ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ రోజు సంక్షేమం అంటే ఆ రోజు పేదవాడి ఆరోగ్యం అంటే గుర్తుకొచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈ రోజు మీ కుటుంబాల్లో కావచ్చు, మీ బంధువుల కుటుంబాల్లో కావచ్చు, మీ స్నేహితుల కుటుంబాల్లో కావచ్చు, లక్షలాది మంది ప్రజలు ఈ రాష్ట్రంలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా స్థిరపడి ఈ రోజు ఆ కుటుంబాల్లో వెలుగులు తీసుకొచ్చిన ఘనత చెందింది. ఎందుకంటే పెద్దలందరూ కూడా చెప్తారు, ఎక్కడైతే ఈ సమాజంలో ధనిక, పేద, తాడిత, పీడ పీడిత ప్రజానీకం అనే తారతమ్యాలు తొలగి సమానత్వం తీసుకురావాలంటే అది ఒక విద్య ద్వారా మాత్రమే సాధ్యం. విజ్ఞాన సమసమార్జన ద్వారా మాత్రమే సమాజంలో మార్పును తీసుకురాగలుగుతాం. ఎందుకంటే మన పిల్లలకి ఒక స్థలమో, ఒక బంగారమో, ఒక ఇల్లు ఇస్తే అది స్థిరత్వం కాదు. మనం విద్యను కనుక ఇస్తే ఆ విద్యను ఎవరో దొంగలించలేరు. ఆ విద్య వల్ల పది మందికి ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది, సమాజంలో పది మందికి మేలు జరుగుతుంది. వాటన్నిటిని కూడా గ్రహించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి విద్య, వైద్య, ఉపాధి, ముఖ్యంగా వెనకబడిన వర్గాల వారి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకురావడం కోసం ఆయన తీసుకొచ్చిన సంస్కరణలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. చదువుకోవాలనుకునే తపన ఉన్న ప్రతి ఒక్కరిని చదివించాలని తీసుకొచ్చిన అమ్మఒడి కానీ, నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి నినాదంతో ఈ విధంగా గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధి చేశారో మీ అందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు ఏదన్నా స్కూల్లో ఒక ఆడపిల్ల ఐదో తరగతి దాటి ఏదో ఎవరైనా ఆడపిల్ల ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు ఆడపిల్ల స్కూల్లో వెళ్ళిన తర్వాత టాయిలెట్కి వెళ్ళాలంటే ఇబ్బందికర పరిస్థితులు, ఆత్మాభిమానం చంపుకుని ఏ చోట చెట్టు చాటుకో గోడ చాటుకు వెళ్తే ఆకతాయిలు ఆట పట్టించే పరిస్థితులు, అవన్నీ కాపాడుకోవడం ఆత్మగౌరవం కోసం పొద్దుడు స్కూల్కి వెళ్ళిన పిల్లలు సాయంత్రం వచ్చే వరకు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు, ఆ ద్వారా అనారోగ్యానికి పాటుపడే పరిస్థితులు మనం చూసాం. వీటన్నిటిని కూడా అధిగమించి జగన్మోహన్ రెడ్డి గారి విద్యా వైద్య రంగంలో తీసుకొచ్చిన మార్పుల వల్ల ఈ సమాజంలో ప్రజలకు మేలు జరుగుతుంటే అది చూసి ఓర్వలేక ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటిని కూడా తూట్లు పడుస్తూ ప్రజా వైద్యానికి తూట్లు పడుస్తున్నారు, వైద్య రంగానికి విద్యారంగంలో కూడా తూట్లు పడుస్తూ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ఈ రోజు మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎన్నికలకు ముందు ప్రజలకున్న ఆశావాదాన్ని అవకాశంగా తీసుకుని మభ్యపెట్టి మాయ చేసి అమలు కాని అబద్ధ హామీలతో.